కొన్ని జిల్లాల్లో డీసీసీ అభ్యర్థుల యొక్క ఎంపిక ప్రక్రియ సజావుగా జరుగుతూ ఉంది ఏసీసీ పంపించినటువంటి అబ్జర్వర్స్ నిన్నటి నుంచి జిల్లాల పర్యటనలో ఉన్నారు ఏసీసీ పంపించిన అబ్జర్వర్ చాలా మంది సీనియర్లు ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఏఐసిసి మాజీ ప్రధాన కార్యదర్శి కేంద్ర మాజీ మంత్రి సిపి జోషి లాంటి వారు ప్రస్తుత సిడబ్ల్యూ సభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులు సీనియర్ నాయకుల్ని ఏఐసి ఎంపిక చేసి ఈ ప్రక్రియ కోసం తెలంగాణ పంపించినారు నేను మా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ ప్రక్రియ సజావు జరుగుతుంది మీ అందరి సహకారం అవసరం జిల్లాలోని సీనియర్ నాయకులందరూ కూడా డిసిసి పదవి ఆశిస్తున్నటువంటి సీనియర్లు తక్షణమే అబ్జర్వర్లు కలిసి వారి అప్లికేషన్ ఇవ్వాల్సింది కోరుతా ఉన్నారు సీనియర్లు పక్క తప్పుకుంటే అనుభవం లేని వాళ్ళు ఎన్నికే అవకాశం ఉంటుంది సో డిసిసి అనేది ఒక శక్తివంతమైన పదవి కాబట్టి సీనియర్లు అందరూ కూడా అప్లై చేసుకుంటే ఏసీసీ అబ్జర్వర్స్ లోతుగా అధ్యయనం చేసి వారి అధ్యయనం కూడా నిజాయితీగా నిష్పక్షపాతంగా ఎవరు ఒత్తిళ్ళలో కూడా చేస్తూ ఉన్నారు డిసిసి కూడా వారికి సహకారం చేస్తా ఉన్నారు సో ఈ నిష్పక్షపాతంగా జరిగేటువంటి ప్రక్రియలో సమర్థవంత నాయకులు డీసీ అధ్యక్షులు ఎన్నికే అవకాశం ఉంది తుదకి తుదక్సి కుల సమేకులు కూడా చూస్తుంది సో కాబట్టి కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా ఈ ప్రక్రియ పాల్గొని వారి వారి అమూల్యమైన సంబంధించిన సందేశాన్ని సమాచారాన్ని ఏసీసీ అబ్జర్వర్లకి ప్రత్యేకంగా సీక్రెట్ గా ఇవ్వాల్సిందని కోరుతా ఉన్నాను ఈ ప్రక్రియ దాదాపు కొత్త ఒరవడికి ఏఐసిసి నాయకత్వం శ్రీకారం చుట్టింది మల్లికార్జున ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు ఆదేశాల వరకు ఈ ప్రక్రియ వల్ల నిష్పక్షపాతంగా నిజాయితీ గలనటువంటి సమర్థవంత నాయకత్వం డిసిసి అధ్యక్షులు ఎంపిక అవకాశం ఉంది డిసిసి అధ్యక్షులు ఇక ముందు ఒక ప్రత్యేక భూమిక పోషించబోతా ఉన్నారు సిఇసి సమావేశాలు కూడా వారికి ప్రత్యేక ఆవరణలో పిలుస్తారు రేపు జరగబోయే అసెంబ్లీకి కానీ పార్లమెంట్ కానీ అభ్యర్థి ఎంపిక ప్రక్రియ వీరు భూమిక ప్రధానంగా ఉండే అవకాశం ఉంది గతంలో ఎప్పుడు లేని విధంగా ఆ పదవికి వన్న చేస్తున్న తరుణంలో సమర్థవంత నాయకత్వం అనేది కావాలి కాబట్టి కార్యకర్తలందరూ కూడా కార్యకర్త లెవెల్ కానీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు మాజీ శాసనసభ్యులు ప్రస్తుత శాసనమండలి సభ్యులు పార్లమెంట్ సభ్యులు సీనియర్ కాంగ్రెస్లందరూ కూడా ఈ ప్రక్రియలో పాల్గొని తమ అమూల్యమైన సందేశం సీక్రెట్ గా అబ్జర్వర్స్కి ఇవ్వాల్సిందని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు